గ్యాస్ ప్రాబ్లంతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో భయపడే అవసరం లేదు. గ్యాస్ ప్రాబ్లం కోసం లక్షల డబ్బులు ఖర్చు పెట్టే అవసరం కూడా లేదు. హాస్పిటల్స్ చుట్టూరు తిరిగే అవసరం కూడా లేదు. గ్యాస్ ప్రాబ్లంతో ఒకవేళ మీరు ఇబ్బంది పడుతుంటే యునానీ హకీములు గత వందల సంవత్సరాల నుంచి చెప్తున్న ఒక నుస్ఖా మీ ముందు మేము చెప్పబోతున్నాను ఇన్షాల్లా. అది ఏమిటంటే, ఒక వంద గ్రాములు మెంతులు, వంద గ్రాములు జీరా, వంద గ్రాములు సోంఫ్, వంద గ్రాములు అజ్వైన్, నలభై గ్రాములు ఇలాచి, ఈ ఐదు వస్తువులు పౌడర్ కొట్టండి. ఒక గ్లాస్ గోరెచ్చంగా నీళ్ళల్లో ఒక స్పూన్ కలుపుకొని ఉదయం సాయంత్రం రెండు పూట్ల భోజనం చేసిన ఒక గంట తర్వాత ఒక స్పూన్ కలుపుకొని ఉదయం సాయంత్రం తాగేయండి గోరెచ్చంగా నీళ్ళల్లో. ఇన్షాల్లా తబారక్ వ తాలా allah యొక్క దయతో మీ గ్యాస్ ప్రాబ్లం అనేది ఖతమైపోతుంది. గ్యాస్ ప్రాబ్లం అనేది ఇన్షాల్లా ఈ ప్రాబ్లం నుంచి మీరు బయటపడవచ్చు. మోషన్ కూడా దీని ద్వారా ఫ్రీ అయిపోద్ది ఇన్షాల్లా.
అస్సలాము అలైకుం సోదరులారా, Dr Moulana Shareef అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా మీ ఆరోగ్యం మీ చేతిలో అనేటటువంటి ఎపిసోడ్స్, ఆ వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా తల్బీనా ఎలా తయారు చేయాలి, ఎలా దాని యొక్క ఉపయోగాలు ఏంటి, దీనితో పాటు మౌలానా గారి ప్రతి శుక్రవారం కూడా నెల్లూరు మసీదులో ఆయన యొక్క జుమా ఖుత్బా ఉంటుంది. కాబట్టి ఆ ఖుత్బా మంచి క్వాలిటీలో రికార్డ్ అయ్యి తర్వాత యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ అవుతుంది. కాబట్టి దాని ద్వారా కూడా మీరు ధార్మిక నాలెడ్జ్ మీరు నేర్చుకోవచ్చు. కాబట్టి Moulana Shareef Hussaini గారి ఛానల్ని తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching. Don't forget to like, comment, share and subscribe to.